ఉంగరం గుర్తుకే ఉంగరం గుర్తుకే ఉంగరం గుర్తుకే ఓటేద్దాం, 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 ఓటేద్దాం.
మన ఓటు. ఉంగరం గుర్తుకే ఉంగరం గుర్తుకే ఉంగరం గుర్తుకే ఉంగరం గుర్తుకే ఓటేద్దాం. ఉంగరం గుర్తుకే ఓటేద్దాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, ఉంగరం గుర్తుకే భూపతి రెడ్డి నాయకత్వం రేవంత్ రెడ్డి నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మన ఓటు. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఉంగరం గుర్తుకే ఉంగరం గుర్తుకే.
మన ఓటు, మన ఓటు.
జై కాంగ్రెస్, ఓటేద్దాం, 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 ఓటేద్దాం.
జై కాంగ్రెస్. ఉంగరం గుర్తుకు ఓటేద్దాం, ఉంగరం గుర్తుకు ఓటేద్దాం.
గుర్తుకే
మన ఓటు. ఉంగరం గుర్తుకే ఉంగరం గుర్తుకే.
మన ఓటు, మన ఓటు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. ఒకటో నంబర్ पर से ये ఉంగరం గుర్తు पर घालताने फोल्ड करनो आणि लाजो पेपर जोड़ो गानो उभो फोल्ड करताने घालनो। ఉంగరం గుర్తుకే ఓటేద్దాం, ఓటేద్దాం.
మన ఓటు. ఉంగరం గుర్తుకే ఓటేద్దాం.
కాంగ్రెస్, ఉంగరం గుర్తుకే ఉంగరం గుర్తుకే.
జై కాంగ్రెస్. మన ఓటు, మన ఓటు.
ఓటేద్దాం, ఓటేద్దాం.
ఉంగరం గుర్తుకు ఓటేద్దాం.
జై కాంగ్రెస్, భూపతి రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం.
జై కాంగ్రెస్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఉంగరం గుర్తును ఓటు घालताने ఫస్ట్ ప్రియారిటీ పర్యా తమ్ బ్యాలెట్ పేపర్ ఏమో స్టాప్ మారుతానే గెలిచాను. అజ్జ కాంగతో జగదంబ తాండైనా అప్పుడు గ్రామ పంచాయతీ కాబట్టి సీసీ రోడ్ సమస్య కానీ, డ్రైనేజ్ సమస్య కానీ, హాస్పిటల్ కానీ, పోడు భూముల సమస్య కానీ సేమ్ తమ హామీలు నెరవేర్చుకేతానే మా హామీ తెరవచ్చు. తమ తమ అమూల్యమైన ఓటున్న ఉంగరం గుర్తును కావాలని గెలిచాను కోరుకుంటాను.
సీరియల్ నంబర్ ఒకటి ఆ రోజు. ఉంగరం గుర్తుకే.
ఓటు घालताने ఒకటో నంబర్ పైన అమూల్యమైన ఓటు घालताने గెలిపింది కేతానే కోరుతారు.
हाँ, अनुका दीवा के।
అజ్జ కాంగతో अपन టాणे आती సమస్యలు છે, वो సమస్యలు డ్రైనేజ్ సమస్య కానీ, రోడ్ సమస్యలు కానీ, హాస్పిటల్ ఓటు घाल కేతానే కోరుతాను. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
మన ఓటు,
జై సేవాలాల్, జై జగదంబ యాడి,
జై సేవాలాల్, జై జగదాంబ యాడి.
మీడియా మిత్రులకు, అదేవిధంగా జగదంబ తండా గ్రామ ప్రజలకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు జోడించి చెప్తున్నాను. ఏమనగా ఈరోజు నేను జగదంబ తండా గ్రామ పంచాయతీకి నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని నేను. కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి తండలో ఉన్న ప్రతి సమస్యను నేను గత రెండు సంవత్సరాల నుంచి తెలుసుకుంటూ ఈరోజు ఒక యువత సర్పంచ్గా ఉంటే సమస్యలు పరిష్కారం అవుతాయని తండా వాళ్ళ నిర్ణయం ప్రకారం నేను వాళ్ళ ఆశీర్వాదంతో నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. ఈరోజు ఏదైతే మారుమూల ప్రాంతాలలో నివసిస్తున్నారు గిరిజన బిడ్డలు, వాళ్లకు త్రాగునీటి సమస్యలు ఉన్నది. ప్రతి ఇంటికి నల్లా కనెక్షన్ ఇచ్చి తాగునీటి సమస్య తీరుస్తానని నేను హామీ ఇస్తున్నాను. అదేవిధంగా ఈరోజు డ్రైనేజ్ వ్యవస్థ చాలా ఇబ్బందిగా ఉంది. ప్రతి ఇంటికి సీసీ రోడ్ వ్యవస్థ ఉంది, సీసీ రోడ్లు లేవు. అదేవిధంగా మా ఇక్కడ నుంచి సిరికొండ మండలానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటాము. దానికి బీటి ఒక రెండు మూడు బ్రిడ్జిలు గత వర్షాకాలంలో కొట్టుకుపోయి ఇబ్బందిగా ఉంది. ఆ సమస్యను కూడా నేను పరిష్కరిస్తానని తండవాసులకు నేను చేతులు జోడించి నేను హామీ ఇస్తున్నాను. ఇంకోటి ఏంటంటే గత పాలకులు గత ప్రభుత్వంలో మాకు పోడు భూముల సమస్యలు ఉండే, అవి ఇప్పటికీ పరిష్కారం కాలేదు. ఇక్కడ నిరు నివసిస్తున్నటువంటి మూడు వందల గడపలకు భూమి లేనటువంటి నిరుపేదలకు, అదేవిధంగా ఇల్లు లేనివంటి నిరుపేదలకు నేను ఇల్లు ఇప్పిస్తానని కూడా నేను కాంగ్రెస్ పార్టీ నుంచి నేను హామీ ఇస్తున్నాను. దీనికి తండా ప్రజలు తమ దృష్టిలో ఉంచుకొని నాకు మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుకు వేసి నన్ను గెలిపిస్తారని నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.